జై తెలంగాణ. కొద్దిగా జరుగుతుంది, ఎవరెవరు చేయలేవర్తలేరో నేను కూడా చూసుకుంటా. ఇక ఒక్కసారి అన్ని పిడికిలు లేవాల. మంత్రి గారు పైకి రండి, మీరు అన్ని పిడికిలు లేవాలి. జర మీరు లొల్లి పని చేయరు మీద. అయ్యా దేవేందర్ రెడ్డి లొల్లి పని చేయి. అన్ని పిడికిలు లేవటరు. జర జర లొల్లి పెట్టకే ఒక్క నిమిషం. దేవేంద్ర అన్న మంచోడేనా? పక్కానా? పక్కా గెలిపిస్తుర్రా? ఒక్కసారి అన్ని పిడికిలు లేవటూరు. జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, కేసీఆర్ గారి నాయకత్వం. ఆ మిద్దె మీద ఉన్నోళ్ళు మామూలు కాదా? ఏం సంగతి, మంచిదేనా అంతా? మరి నేను వచ్చిన పని అయిపోయింది, పోనయిగా. మీరు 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 లొల్లి పెట్టా అంటే ఉంటా, మీరు లొల్లి పెట్టకూడదు. నా మాటిను. మీరు అక్కడ ఒర్రి ఇక్కడ నేను ఒరితే ఎవరికి పడుతుంది చెప్పు. వాన కూడా పడుతుంది నాకు. కొద్దిగా వెనుక దేవేంద్ర ఏమనుకో. గౌరవనీయులు పెద్దలు సుభాష్ రెడ్డి గారికి, గౌరవనీయులు మీ అందరి ఆశీర్వాదంతో కాబోయే కార్పొరేటర్ మల్లాపూర్ దేవేందర్ రెడ్డి గారికి, కాబోయే నాచారం కార్పొరేటర్ మళ్ళీ తిరిగి మీ ఆశీర్వాదంతో శాంతి సాయిజన్ శేఖర్ గారికి, కాబోయే హౌసింగ్ బోర్డు కార్పొరేటర్ సోదరుడు ప్రభుదాస్ గారికి, పేరు పేరున వేదిక పైనున్న గౌరవ శాసనసభ్యులకి, గౌరవనీయులు మంత్రివర్యులు పెద్దలు, అరే నీ దండం పెడతారా బాయ్, లొల్లి పెట్టకరా అయ్యా, లొల్లి పెట్టకరా బాయ్, నా చెవు వారు ఆపుర్రా బాయ్, జర ఆగురు జర ఆగురు జర దండం పెడతావు. గౌరవనీయులు మంత్రివర్యులు పెద్దలు అన్న ఎర్రబెల్లి దయాకర్ రావు గారికి, కార్యక్రమానికి విచ్చేసిన అక్కలకు, చెల్లెళ్లకు, అన్నలకు, తమ్ముళ్ళకి పేరు పేరున మీ అందరికీ శిరస్సు వంచి హృదయపూర్వకంగా నమస్కారం చేసుకుంటా ఉన్నా. ఇప్పుడే ఇక్కడికి వస్తుంటే ఇక్కడికి వస్తుంటే ఇప్పుడే టీవీలలో వార్తలు వస్తున్నాయి. ఈ బల్దియా ఎలక్షన్లో, హైదరాబాద్ కార్పొరేషన్ ఎలక్షన్లో టీఆర్ఎస్ను ఓడగొట్టడానికి పన్నెండు మంది కేంద్ర మంత్రులు, ఒక ముఖ్యమంత్రి, ఇంకెవరో పెద్ద పెద్దోళ్ళు ఢిల్లీకి వెళ్ళి వస్తున్నట. గుంపులు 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 గుంపులుగా వస్తున్నట. గుంపులు గుంపులుగా ఏమొస్తాయి? గుంపులు గుంపులుగా ఏమొస్తాయి? మన కేసీఆర్ గారు సింహంలాగా సింగల్గానే వస్తారు. గుంపులు గుంపులుగా రమ్మనండి వాళ్ళను. మీ దయ మీ ఆశీర్వాదం ఉన్నంత కాలం ఎవ్వరు కూడా టీఆర్ఎస్ పార్టీని ఏం చేయలేరన్న మాట కూడా ఈ సందర్భంగా ఇక దేవుడు కూడా ఆశీర్వదిస్తున్నాడు చూడు.
వానదేవుడు ఆశీర్వాదం ఇస్తున్నాడు. మీ అందరికీ నేను చేసే విజ్ఞప్తి ఒకటే, వానొచ్చినా వరదొచ్చినా మనల్ని ఆదుకున్నది కేసీఆర్ గారు. ఇక్కడికి వచ్చిన మా ఆడబిడ్డలకు నేను ఒకటే చెప్తున్నా, మొన్న వర్షాలు పడ్డప్పుడు కొంతమందికి డబ్బులు రాలేదని బాధపడుతున్నారు, వాళ్ళకు కూడా మళ్ళా ఇప్పించే బాధ్యత మాదే, మీరేం బాధపడకండి. మళ్ళా డిసెంబర్ నాలుగు తర్వాత ఎలక్షన్ కమిషన్ ఆపింది, అక్కడికి ఉత్తరాలు రాసి కొంతమంది ఆపినరు. ఆపినోళ్ళు ఎవరు? ఆపినోళ్ళు ఎవరు? పేదవాడి నోటికాడ ముద్ద గుంజుకున్నది ఎవరు? వినబడతలేదు తమ్మి, ఆపినరు కదా. మరి ఇలా ఆపినోళ్ళే ముచ్చట్లు చెప్తుండ్రు. పదివేలు ఆపినోళ్ళు ఇరవై ఐదు వేలు ఇస్తారట. నమ్ముతారా మీరు? పదివేలు ఆపినోడు ఇరవై ఐదు వేలు ఇస్తాడా? అమ్మకు అన్నం పెట్టినోడు చిన్నమ్మకు బంగారు గాజులు చేయిస్తాడా? ఆలోచించండి, ఆగం కాకండి. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా మీకు, గడిచిన ఐదేళ్లలో మంచినీళ్ళ సమస్య తీర్చుకున్నాం, కరెంటు సమస్య తీర్చుకున్నాం, రోడ్లు కొన్ని బాగా చేసుకున్నాం, ఇంకా కొంత పని చేసుకునేది ఉన్నది. పేదవాడిని కడుపులో పెట్టుకొని చూసుకున్నది కేసీఆర్ ప్రభుత్వం. ఆసరా పెన్షన్ల రూపంలో రెండు వేల రూపాయలు, కళ్యాణ లక్ష్మి రూపంలో, షాదీ ముబారక్ రూపంలో లక్షా నూట పదహారు రూపాయలు. అదే ఆడబిడ్డ కడుపులో ఒక బిడ్డ పుడితే బిడ్డ పడితే కేసీఆర్ కిట్టు, మగబిడ్డ అయితే పన్నెండు వేలు, ఆడబిడ్డ అయితే పదమూడు వేలు. అదే రకంగా అదే బిడ్డ బడికి పోతే సన్న బియ్యంతో బువ్వ, హాస్టల్కి పోతే బ్రహ్మాండంగా బట్టలు, పుస్తకాలు, బూట్లు అన్ని ప్రభుత్వమే ఇచ్చి లక్ష ఇరవై వేల రూపాయలు ఒక్కో పిల్లోడి మీద పిల్ల మీద ఖర్చు పెడుతున్నది తెలంగాణ ప్రభుత్వం. అంతెందుకు, మొన్న వరదలు వస్తే పదివేలు ఇచ్చింది కేసీఆర్ గారు. ఇంకెవరు రారు మన దగ్గరికి, ఎవరు వచ్చినా సుట్టపు సూపుకొచ్చి చూసిపోతారు తప్ప ఏం చేయరు. ఢిల్లీకి వెళ్ళి వచ్చేటోళ్ళతోని ఆగం కాకండి, వాళ్ళ లొల్లికి అసలే ఆగం కాకండి. ఎలక్షన్లు రాగానే కొంతమందికి పిచ్చిలేస్తుంది, ఎలక్షన్లు రాగానే కొంతమందికి పిచ్చిలేస్తుంది. ఒకడేమో ఎన్టీ రామారావు సమాధి గులగొడతాని ఒక పిచ్చోడు అంటాడు, ఇంకో పిచ్చోడేమో పొట్టగాళ్ళందరూ మీరు రాంగ్ రూట్లో బండి నడుపుండ్రి చాలాన్లు జిహెచ్ఎంసీ కడుతుందని ఇంకో పిచ్చోడు అంటాడు. ఇగో ఇటువంటి పిచ్చోళ్ళు మస్తుగున్నారు హైదరాబాద్లో, వాళ్ళకి ఆగం కాకండి. వాళ్ళు కేవలం వాళ్ళకి తెలిసిన విద్య ఒకటే, గట్టిగా అడగండి, ఏం చేసినావు హైదరాబాద్కు ఆరేళ్లలో, ఏం చేస్తావు గెలిపిస్తే అని అడగండి. ఏం చెప్పరు, పేదల కడుపు నిండే ఒక్క పని కూడా చెప్పలేరు వాళ్ళు. కానీ రకరకాల చిత్ర విచిత్రమైన విన్యాసాలు చేస్తున్నారు. ఒకసారి ఇక్కడికి వచ్చిన అక్కా చెల్లెళ్ళు అన్నదమ్ములు నేను అడుగుతున్నా, రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోడీ గారు ఏమన్నారు అన్నాడు, మీరందరూ జన్ ధన్ ఖాతాలు తెరవండి, నేను ధన్ ధన్ అని పదిహేను లక్షల రూపాయలు ఇస్తా అన్నాడు. అన్నాడా లేదా? మరొక మాట నేనంటున్నా ఈరోజు, ఒక మాట నేనంటున్నా, ఇక్కడ ఉన్నోళ్ళలో ఎవరికైనా పదిహేను లక్షల రూపాయలు వచ్చినాయా? మోడీ గారు పంపించిండ్రా? రానోళ్ళందరూ శైలా పట్టుండ్రు ఒకసారి.
ఇక్కడ మీకు వచ్చినాయా తమ్మి మోడీ పంపిన పదిహేను లక్షలు వచ్చినాయా? దయాన నీకు వచ్చినాయే? మోడీ పంపిన పదిహేను లక్షలు వచ్చిన వాళ్ళు వచ్చినా ఎవరికన్నా? రానోళ్ళు చేయలేవట, రానోళ్ళు అందరు. ఇగో నేను ఒక్కటే చెప్తున్నా ఈరోజు, ఒకటే మాట చెప్తున్నా, మీకు వచ్చినాయా పైన? నేను ఒక్కటే మాట చెప్తున్నా, మోడీ పంపిన పదిహేను లక్షలు తీసుకున్న వాళ్ళు ఆయన కోటేయండి, మిగతా వాళ్ళంతా మా కోటేయండి కదా. ఒక్కటే చెప్తున్నా నేను. ఎన్ని పచ్చి మోసాలు, ఎన్ని పచ్చి మోసాలు. ఏమంటాడు అమిత్ షా? అయ్యా మరి పదిహేను లక్షలు అన్నావు, ఏమాయ నీ పదిహేను లక్షలు అని అడిగితే, అరే భయ్ ఓ తో జుమ్లా థా ఐసే హీ బోల్ దియా. అంటే జనమంతా పిచ్చోళ్ళు, అందరు ఆగమాగం చేసి బతకచ్చు అనుకుంటారు, నడవది. అందుకే నేను చెప్తా ఉన్నా, ఆగమయ్యేటందుకు ఇది అమాయకపు అహ్మదాబాద్ కాదు, హుషారైన హైదరాబాద్. యాది పెట్టుకో, ఇక్కడ మీ ఆటలు సాగాయి. పేదవాడిని కడుపులో పెట్టుకొని చూసుకుంటున్నది తెలంగాణ ప్రభుత్వం, మా ఆడబిడ్డలను అన్ని రకాలుగా అరుచుకుంటున్నది కేసీఆర్ ప్రభుత్వం. ఇవాళ మీ అందరికీ ఇక్కడున్న మా అక్క చెల్లెళ్ళకు ఒక మాట ముఖ్యంగా చెప్పాలి నేను. మీ అందరికీ నిన్ననే మీ అన్న కేసీఆర్ గారు ఒక కొత్త కానుక కూడా ఇచ్చినారు. ఇక నుంచి పేదలుండే బస్తీల్లో మీరు మంచినీళ్ళ బిల్లు కట్టే అక్కెర లేనే లేదు. శాశ్వతంగా, ఒకసారి కాదు, ఇక నీళ్ళ బిల్లే లేదు మీకు. కేసీఆర్ ఉన్న రోజులు మీకు డోకలేదు పేదవాడికి ఈ రాష్ట్రంలో. కానీ కొంతమంది మాత్రం నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు. చూడు మీరు ఒక్కసారి వాళ్ళ కథ ఏందో. ఒక ఆయన ఉన్నాడు, ఈ మధ్యన మార్కెట్లోకి వచ్చిండు కొత్తగా బీజేపీలో. ఆయన అంటుండు, ఇల్లు పోతే ఇల్లు ఫ్రీ, కారు పోతే కారు ఫ్రీ, బండి పోతే బండి ఫ్రీ, మనిషి పోతే మనిషి ఫ్రీ. ఏమన్నా ఇజ్జత్ ఉండాలి. ఒక్క బుడ్డ పైసీయవు. పేదోడు కష్టంలుంటే హైదరాబాద్లో నీళ్ళలో అన్ని కొట్టుకపోతుంటే, బియ్యం పప్పు కొట్టుకపోయి మంచాలు నీళ్ళలో తేలుతుంటే, వాళ్ళు బాధలుంటే ఒక పైసిచ్చే మనసు రాదు నీకు. మీదికెళ్ళి మాత్రం నరుకుతావు, ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తా, పొట్టగాళ్ళ చాలాన్లన్నీ నేనే కడతా, నువ్వు కడతావు. ఏమిచ్చిండు నీ మోడీ గారు? మాట్లాడితే పెద్ద పెద్ద మాటలు చెప్తారు, కానీ విషయం మాత్రమే ఉండదు. నేను మిమ్మల్ని అందరిని అడుగుతున్న ఒక్క మాట జాగ్రత్తగా వినమని చెప్తున్నా. మొన్న ఆ మధ్యన నేను ఇట్లే అన్నా, కిషన్ రెడ్డి అన్నా, ఒక్క రూపాయి ఇచ్చినావే నువ్వు, కేంద్ర మంత్రి అయినాక ఒక్క రూపాయి తెచ్చినవా తెలంగాణకు హైదరాబాద్కు అని గట్టిగా అడిగినా. కిషన్ అన్న ఏమంటాడు ఎరికేనా, ఆ మీరు ఏం పని చేసినా అందులో మాది కూడా గింతంతా ఇస్తా ఉంది కదా, మాది లేదా గింతంతా అని అంటాడు ఆయన. నాకు నిజంగానే డౌట్ వచ్చింది, అనుమానం వచ్చింది, నాకు తెలియదా ఏం సంగతి అని చెప్పి మొత్తం లెక్కలు తీపిచ్చిన. ఏం సంగతి, మనం ఎంత కట్టినాం, వాళ్ళు మనకేమిచ్చిండ్రని. పోయిన ఆరేళ్లలో తెలంగాణ ప్రజలు మనందరం ఇగో గాడ జనరల్ స్టోర్కి పోతే ఎప్పుడన్నా ఏమన్నా సబ్బు కొనుక్కున్నా, పప్పు కొనుక్కున్నా, ఉప్పు కొనుక్కున్నా, బ్రష్ కొనుక్కున్నా, పేస్ట్ కొనుక్కున్నా మనం ప్రభుత్వానికి పన్ను కడతాం. ఆ పన్నుల రూపంలో తెలంగాణ నుంచి మన ఆడబిడ్డలు, అన్నదమ్ములు మనందరం కలిసి కేంద్ర ప్రభుత్వానికి కట్టింది రెండు లక్షల డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు. రెండు లక్షల డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు. మరి కేంద్రం నుంచి మనకెంత వచ్చింది ఎరికైనా వాపస్?
లక్ష నలభై వేల కోట్లు. అంటే రూపాయి ఢిల్లీకి మనమిస్తే ఆటాన వాపస్ ఇచ్చిర్రు. మీదికెళ్ళి పోజు కొడతారు. అమిత్ షా గారు వస్తారు, ఏమంటాడు ఆయన? హమ్నే తెలంగాణకు ఏక్ లాఖ్ కరోడ్ రూపాయా దియా అంటాడు. అమిత్ షా సాహెబ్, అగర్ లేన్ then की बात आती है तो दिया तेलंगाना ने आपको, तेलंगाना ने आपको पिछले छह साल में एक लाख तीस हजार करोड़ रुपया दिया. कहां गया हमारा आठाना? कहां गया मालूम है आपको? आपके पटना में, लखनऊ में, वाराणसी में आज जो रोड बन रहे हैं उसमें हमारा तेलंगाना का हिस्सा वहां पे दिया आपने कुछ नहीं. నువ్విచ్చింది ఏమి లేదు, నువ్విచ్చింది ఏమి కూడా లేదు. పక్కా చెప్తున్నా నేను, కాదంటే చెప్పమని కిషన్ రెడ్డిని. నిన్న మొన్న అడిగింది కిషన్ రెడ్డి, కిషన్ రెడ్డి అన్నాడు కొంతమంది, అయ్యా మరి KTR చెప్తుండు మీరేమి ఇయ్యలేదట కదా పైసలు, మొండి చేయి చూపెట్టినట కదా తెలంగాణ ప్రజలకు, వరదలు వస్తే కూడా పట్టించుకోలేట కదా అని అడిగితే ఆయన ఏమంటాడు? ఏం మమ్మల్ని గెలిపి మళ్ళీ ఇస్తామంటాడు. గెలిపిస్తే ఇస్తారు వీళ్ళు. నేను అడుగుతున్నా ఈరోజు నీయతుంటే మొన్ననే మేము ఆరు వందల యాభై కోట్లు పేదవాళ్ళకి ఇచ్చినాం, మిగిలిపోయిన మిగిలిపోయిన వాళ్లకు బరాబర్ ఇస్తామని మళ్ళీ చెప్తున్నా నేను. మరి మీకు నియతుంటే, మీకు నియతుంటే, మీకు నిజంగానే చిత్తశుద్ధి ఉంటే కిషన్ రెడ్డి గారు, మేము ఏ పేదవాళ్ళకైతే, ఏ ఆరున్నర లక్షల మందికైతే పది పది వేల రూపాయల చొప్పున మేము వారికి ఇచ్చుకోవడం జరిగిందో, పేదవారికి పంచడం జరిగిందో ఆ లిస్టు నీకు పంపిస్తా. ఆ లిస్టు తీసుకపో, అమిత్ షా గారి దగ్గర కూర్చో, నరేంద్ర మోడీ సాబ్ దగ్గర కూర్చో, కూర్చొని ఇరవై ఐదు ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున ఇంటింటికి రేపే పంపి. నువ్వు పంపిస్తే కిషన్ అన్న, నువ్వు నిజంగానే పంపిస్తే మేము నువ్వు దీపాలు వెలిగిమంటే దీపాలు వెలిగిస్తాం, సప్పట్లు కొట్టమంటే సప్పట్లు కొడతాం, పల్లెం కొట్టమంటే పల్లెం కొడతాం, డ్యాన్స్ చేయమంటే డ్యాన్స్ కూడా చేస్తాం, పక్కా చేస్తాం. ఇవేవి చెయ్యరు. వాళ్ళకి తెలిసింది ఒక్కటే ఒక్క విద్య, ఏంటిది అది? విషయం లేదు, నిండా విషం ఉన్నది, విషం మాత్రం నిండున్నది. హిందూ ముస్లిం అదొక్కటే ఎరిక వాళ్ళకి, ఇంకేం తెలియదు. హిందూ ముస్లిం, ఇండియా పాకిస్తాన్, ఇదొక్కటి తప్ప ఇంకోటి తెలియదు. నేను అడుగుతున్నా, ఈ మత పంచాయతీలు, ఈ మత పిచ్చి బువ్వ పెడుతుందా? దాంతోనే మన వస్తుందా? మన పొలగాళ్ళ కొలువులు వస్తాయా? నేనేమంటున్నా అంటే మీ ఉప్పల్ నియోజకవర్గానికి IT పార్కులు తెస్తాను నేనంటున్నా. ఐదు IT పార్కులకు సంతకాలు పెట్టించిన. మరి వాళ్ళు ఏమంటున్నారంటే నేను IT పార్కులు తెస్తా మా నాయకుడు కేసీఆర్ గారి నాయకత్వంలో అని నేనంటే, వాళ్ళు ఏమంటున్నారు? ఉప్పల్కు పంచాయతీలు తెస్తాం, కర్ఫ్యూ తెస్తాం అంటున్నారు. ఏది కావాలి మరి? ఆలోచించండి. అభివృద్ధి కావాలనా, అరాచకం కావాలనా? మన నినాదం విశ్వనగరం, ప్రపంచంతో పోటీ పడే నగరం కావాలి హైదరాబాద్ అని మనం అంటున్నాం. వాళ్ళు ఏమంటున్నారు, వాళ్ళ విధానం ఏంది? మన నినాదమేమో విశ్వనగరం అయితే వాళ్ళ విధానం విద్వేష నగరం. హైదరాబాద్లో కలిసిమెలిసి ఉండొద్దు, అన్నదమ్ములే అస్సలే ఉండొద్దు, హిందువులు ముస్లింలు సిక్కులు క్రిస్టియన్లు కలిసి ఉండొద్దు, కొట్టుకోవాలి, తన్నుకోవాలి, నాలుగు ఓట్లు ఏరుకోవాలి, నాలుగు సీట్లు సంపాదించుకోవాలన్నది వాళ్ళ తాపత్రయం. ఆలోచించండి. పిల్లలు ముఖ్యంగా ఆలోచించాలి. ఉద్వేగాలు కావాలనా ఉద్యోగాలు కావాలనా ఆలోచించండి. ఈ పంచాయతీలు కడుపు నింపై ఉద్యోగాలు ఇయ్యయి, దానివల్ల లాభం లేదు. మతం కాదు, జనహితం ముఖ్యం తప్ప మతం ముఖ్యం కాదు. దయచేసి ఆలోచించండి. పేదవాడిని పేదవాడిగా చూసే ప్రభుత్వం, మతంతో కులంతో ప్రాంతంతో సంబంధం లేకుండా చూసే నాయకుడు కేసీఆర్ గారి రూపంలో మనకున్నప్పుడు మనకు ఇంకెవరినో చూసే కర్మ ఏమున్నది? ఇంకెవరి గురించి ఆలోచించే కర్మ ఏమున్నది? ఇక కాంగ్రెస్ వాళ్ళ గురించి అయితే ఈ మధ్యన ఈ కాంగ్రెస్ వాళ్ళ గురించి అయితే ఈ మధ్యన ఎవ్వరు అడుగుతలేరు మార్కెట్లో. ఇక వాళ్ళ పాపం వాళ్ళ పరిస్థితి శపవశం కాకుంటున్నది. బీజేపీ వాళ్ళు పచ్చీస్ హజార్ ఇస్తామన్నారు, మనం దస్ హజార్ అంటే వాళ్ళు పచ్చీస్ హజార్ అన్నారు. ఇక కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడకపోతే బాగుండదని యాభై వేలు ఇస్తా. ఆడికెళ్ళిస్తావు యాభై వేలు? నువ్వు ఢిల్లీలో లేకపోతే గల్లీలో లేకపోతే ఆడికెళ్ళిస్తావు? అందుకే నేనేమంటున్నా అంటే ఆగం కాకండి, వాళ్ళు చెప్పే కథలకు నమ్మకండి. మళ్ళా ఈ టూరిస్టులందరూ వాపస్ పోయినాక, ఢిల్లీకి వెళ్ళి వచ్చే టూరిస్టులందరూ వాపస్ పోయినాక మిగిలేది పక్కా లోకల్ మనమే, ఎవ్వరు ఉండరు. మోడీ సాబే అంటున్నాడు, మోడీ సాబే చెప్పిండు, నేను చెప్పలే. డబల్ ఇంజన్ ఉండాలి అన్నాడు. బండి ఉరకానంటే డబల్ ఇంజన్ ఉండాలన్నాడు. అంటే ఏంది? జిహెచ్ఎంసీలో మనమే ఉండాలి, రాష్ట్రంలో మనం ఉంటేనే డబల్ ఇంజన్ లెక్క ఉరుకుతుందని మోడీ సాబ్ చెప్పిండు, నేను చెప్పలే. అందుకే పక్కా లోకల్ ఎవరు తెలంగాణలో? పక్కా లోకల్ పార్టీ ఎవరు? అందుకే నేను అంటున్నా, గల్లీ పార్టీ కావన్నా, ఆ లొల్లి లొల్లి చేసే ఢిల్లీ పార్టీ కావన్నా, లేకపోతే ఆ కిరికిరి కాంగ్రెస్ పార్టీ కావాలన్నా ఆలోచించుకోండి. ఆగం కాకండి. గల్లీ పార్టీ మనం. కరోనా వచ్చినప్పుడు కష్టంలో మీతో ఉన్నది మేము, వరదలు వచ్చినప్పుడు ఇల్లు తిరిగింది మేము, సాయం చేసింది గులాబీ పార్టీ కేసీఆర్ గారు. వీళ్ళు ఎవరన్నా వచ్చిండ్రా, ఏమన్నా చేసిండ్రా? ఆర్చినోళ్ళ తీర్చినోళ్ళ మళ్ళా తీయాలా పెద్ద పెద్ద ముచ్చట్లు చెప్తున్నారు, ఇది చేస్తాం అది చేస్తామని. ఒకడేమో సమాధి అంటాడు, కూలగొడతా అంటాడు, ఇంకోడేమో చాలాన్లు కడతా అంటాడు. గిసొంటోళ్ళు కాదు మనకు కావాల్సింది. కడుపు నిండా బువ్వ పెట్టి మన పిల్లలకు కొలువులు వచ్చేటట్టు చేసేటోళ్ళు కేసీఆర్ గారి నాయకత్వంలో పనిచేసే టీఆర్ఎస్ గులాబీ సైనికులు కావాలి తప్ప వీళ్ళు కాదు, వీళ్ళ వల్ల ఏమి కాదు. నేను ఇంకొక మాట కూడా చెప్తా ఉన్నా ఈ సందర్భంగా. ఈ ప్రాంతంలో ఉప్పల్లో సుభాష్ రెడ్డి గారి నాయకత్వంలో బ్రహ్మాండమైన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మంచినీళ్ళు బాగా చేసుకున్నాం, కరెంటు బాగా చేసుకున్నాం, ఇంకా కొన్ని పనులు చేసుకునేది ఉన్నది. కిందికి మూసీలకు నీళ్లు పోయేటట్టు ట్రంక్ లైన్లు వేసుకోవాలి. కిందికి ఎక్కడ మళ్ళా భవిష్యత్తులో వర్షాలు పడ్డా ఇబ్బంది రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మా మీద ఉన్నది. మేమేమో పని చేస్తామని చెప్తున్నాం, ఆ పని చేసినాం కాబట్టి చేస్తాం కాబట్టి ఓటేయండి అని మేము చెప్తున్నాం. కానీ వాళ్ళు మాత్రం డబ్బాలో గులకరాలు వేసినట్టు ఏదేదో ఏదో మాటలు చెప్పుకుంటా నాలుగు ఓట్లు మరి ఎత్తుకుపోయే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దయచేసి మిమ్మల్ని కోరేది ఒకటే, ఎట్టి పరిస్థితుల్లో మాయ మాటలకు లొంగకండి, మతం పేరు మీద చిచ్చు పెట్టే వారిని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆదరించకండి. హైదరాబాద్ కలిసి ఉండాలి, కలిసి ఉంటేనే బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతుంది. హైదరాబాద్ బాగుంటేనే తెలంగాణ బాగుంటుంది తప్ప ఈ రకమైన పంచాయతీలు పెట్టుకుంటే ఎవ్వరికి కూడా లాభం లేదనే మాట కూడా మళ్ళొక్కసారి మీకు విజ్ఞప్తి చేస్తూ, సోదరుడు గొల్లూరి అంజయ్య గారిని కొన్ని కారణాల వల్ల ఈసారి మనం టికెట్ ఇచ్చుకోలేకపోయినాం, కానీ వారిని తప్పకుండా సగౌరవంగా వారిని సత్కరించుకునే బాధ్యత, గౌరవించుకునే బాధ్యత మా మన అందరి మీద కూడా ఉన్నది. తప్పకుండా గొల్లూరు అంజయ్య గారిని కూడా గౌరవించుకుంటాం. వారికి సంబంధించిన కార్యకర్తలు, నాయకులందరూ కూడా మనస్ఫూర్తిగా పార్టీ గెలుపు కోసం పనిచేయాలని చెప్పి నేను కోరుకుంటూ, మళ్ళొక్కసారి వరంగల్ జిల్లా నుండి వచ్చి మంత్రి గారి నాయకత్వంలో బ్రహ్మాండంగా పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం పనిచేస్తున్న శాసనసభ్యులకి, అదే రకంగా వేదిక మీద ఉన్న సోదరులు బండారి లక్ష్మారెడ్డి గారికి, శేఖర్ గారికి, ఇంకా వేదిక పైన ఉన్న నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మళ్ళొక్కసారి మీ అందరికీ పేరు పేరున ఏ గుర్తు మనది వినబడతలేదు, కారేనా? ఒకసారి కారు గుర్తు కోటేసేటోళ్ళు పిడికిల్లా పట్టు, పిడికిలి పిడికిలి పిడికిలి. నేను మొత్తం చూసుకుంటా పోయి, నేనైతే లెక్క పెట్టుకునే పోతా ఇప్పుడు. అగో బీజేపీ ఆఫీస్ ఉన్న వాళ్ళు కూడా మనకంటారు చలో జై తెలంగాణ, అందులోనే ఉండు, ఓటు మాత్రం మాకే. కారు గుర్తుకే, కారు గుర్తుకే, కేసీఆర్ గారి నాయకత్వం, జై Telangana. Thank you, good night.